ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ దాదాపు ముగిసింది. ఇక ఈసారి ఎన్నడూ జరగని విధంగా ఓటింగ్ శాతం నమోదైంది. మరి ముఖ్యంగా ఈసారి అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు ఈ ఎన్నికలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నాయి. మరి ముఖ్యంగా పలు పార్టీల నాయకులు, కార్యకర్తలు దాడులు తెగబడ్డారు. కర్రలు, కత్తులతో దాడులు చేసుకున్నారు. మరి ముఖ్యంగా కొన్ని జిల్లాల్లో అయితే ఏకంగా పోలింగ్ బూత్ల వద్ద పరస్పర దాడులు చేసుకున్నారు. ఈ దాడుల్లో కొంతమందికి తీవ్ర గాయాలు కాగా మరికొంతమందికి ప్రాణాపాయం తప్పింది. ఇక ఏపీలోని కొన్ని జిల్లాల్లో అయితే హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. మొత్తం మీద ఏపీలోని జిల్లాల వారీగా ఘర్షణల గురించి మరింత సమాచారం మా one T V news crime correspondent Deva అందిస్తారు. దేవా, మరిన్ని విషయాలు చెప్పండి. దేవా.
లావణ్య, ఏపీలో ఈసారి ఎన్నికల పోలింగ్ చాలా వాడివేడిగా జరిగింది. ఎన్నో హింసాత్మక ఘటనల మధ్య ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో పలు పోలింగ్ కేంద్రాల వద్ద నేతల దౌర్జన్యాలకు కూడా పాల్పడుతున్నారు. ఏజెంట్లపై దాడులు, కిడ్నాప్ తరహా ఘటనలు చోటు చేసుకున్నాయి. ఇక అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం పప్పక్కగారిపల్లె పోలింగ్ కేంద్రంలో వైకాపా నేతలు అరాచకానికి ఒడిగట్టారు. తెదేపా ఏజెంట్లను బలవంతంగా బయటకు లాగేశారు. పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటాలలో తెదేపా ఏజెంట్లపై వైకాపా కార్యకర్తలు దాడి చేశారు. ఈ ఘటనపై ఈసీ ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. అవసరమైతే అదనపు బలగాలను తరలించేలా చూడాలని కూడా ఆదేశించింది. అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం పప్పక్కగారిపల్లెలో తెదేపా ఏజెంట్ సుభాష్పై ఎర్రచందనం స్మగ్లర్ కొల్లం గంగారెడ్డి అనుచరులు దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో సుభాష్ కన్ను కూడా కోల్పోయాడు. అలాగే ఓ ఓటర్పై తెనాలి వైకాపా అభ్యర్థి శివకుమార్ చేయి కూడా చేసుకున్నారు. ఈ ఘటన పల్నాడు జిల్లా తెనాలిలో చోటు చేసుకుంది. ఓటు వేసేందుకు క్యూ లైన్లో కాకుండా శివకుమార్ నేరుగా వెళ్తుండటంపై ఓటర్ అభ్యంతరం తెలిపాడు. దీంతో ఆగ్రహించిన శివకుమార్ అతడిపై దాడికి తెగబడ్డాడు. సహనం కోల్పోయిన ఓటర్ కూడా అతడి చెంప చెల్లుమనిపించాడు. ఈ క్రమంలో ఘర్షణ చోటు చేసుకుంది. శివకుమార్ అనుచరులు ఓటర్పై విచక్షణారహితంగా దాడి చేశారు. అక్కడున్న పోలీసులు కూడా ప్రేక్షక పాత్ర వహించారు తప్ప ఈ ఘటనపై ఓటర్లు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఇక అలాగే వైఎస్ఆర్ జిల్లా చాపాడు మండలం చిన్న గొలవలూరులో వైకాపా కార్యకర్తలు దౌర్జన్యానికి దిగారు. తెదేపా ఏజెంట్పై దాడి చేసి పోలింగ్ స్టేషన్ నుంచి బయటకు లాగేశారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలంలోని ఓ పోలింగ్ కేంద్రానికి వైకాపా నాయకులు గుంపులుగా వచ్చారు. ఇక వారిని కేంద్రంలోకి అనుమతించడంపై తెదేపా అభ్యంతరం వ్యక్తం చేసింది. చిత్తూరు జిల్లా పీలేరులో ముగ్గురు ఏజెంట్లను కిడ్నాప్ చేశారంటూ తెదేపా ఈసీకి కూడా ఫిర్యాదు చేసినట్లు సమాచారం. వారిని పోలింగ్ కేంద్రాల్లోకి చేరుకోలేని ప్రాంతంలో వదిలారని ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్లింది. ఇక పలు చోట్ల ఈవీఎంలు కూడా మొరాయించాయి. కర్నూలు జిల్లా హలహర్వి డెబ్బై నాలుగు, బాపురం ఇరవై రెండు నెంబర్ పోలింగ్ కేంద్రాల్లో ఈవీఎంలు పనిచేయలేదు. ఇక అలాగే ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం టంగుటూరు మండలం ముప్పాలలో వైకాపా నేతలు దౌర్జన్యానికి దిగారు. పోలింగ్ కేంద్రం వద్ద పలువురు ఓటర్లపై దాడి కూడా చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి వైకాపా అభ్యర్థి దుద్దికుంట శ్రీధర్ రెడ్డి సొంత గ్రామంలో వైకాపా నేతలు దౌర్జన్యానికి పాల్పడ్డారు. ఇక నల్లసింగయ్యపల్లిలోని నూట నలభై ఏడవ పోలింగ్ కేంద్రంలోకి ఆ పార్టీ నాయకులు చొరబడి పది ఓట్లు వేయించుకున్నారని తెదేపా ఆరోపిస్తుంది. ఇక అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గం వైరాంపురంలో నూట డెబ్బై ఎనిమిదవ బూత్లో పోలింగ్ నిలిచిపోయింది. వైకాపా అభ్యర్థి విశ్వేశ్వరరెడ్డి పిఏ వీరన్న సూచనలతో పోలింగ్ ఆపేసినట్లు కూడా తెదేపా ఆరోపిస్తుంది.
ఇక శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస నియోజకవర్గం పొందూరు మండలం గోకర్ణపల్లిలో ఘర్షణ చోటు చేసుకుంది. ఇక వైకాపా తెదేపా వర్గీయుల మధ్య ఘర్షణలో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. బాపట్ల జిల్లా నిజాంపట్నం మండలం పరిసావారిపాలెంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఓటు వేసేందుకు వచ్చిన యువకుడితో వైకాపా నాయకులు వాగ్వాదానికి దిగారు. యువకుడు ఎదురు ప్రశ్నించడంతో దాడికి కూడా పాల్పడ్డారు. ఇక ఈ ఘటనలో యువకుడి తలకు తీవ్ర గాయమైంది. పోలీసులు కలగజేసుకుని వారిని చెదరగొట్టారు. ఇక వీటితో పాటు పల్నాడు జిల్లా మాచర్ల మండలం ఖమ్మంపాడులో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. వైకాపా తెదేపా వర్గీయుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలో వైకాపా కార్యకర్తలు గొడ్డళ్లు, వేట కొడవళ్లు, రాళ్లతో దాడికి యత్నించారు. ఉద్రిక్తత తలెత్తడంతో పోలీసులు భారీగా మోహరించారు. ఇక్కడి తాజా పరిస్థితిని కూడా ఐజీ శ్రీకాంత్ ఎప్పటికప్పుడు పర్యవేక్షించారు. ఇక మరోవైపు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట మండలం మల్లెవారిపాలెలో తెదేపా కార్యకర్త జడరాం ప్రసాద్ను వైకాపా కార్యకర్తలు చితకబాదారు. చికిత్స నిమిత్తం అతనిని రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించినట్లు సమాచారం. ఇక నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గంలోని ప్యాపిలిలో ఎస్ఐ జగదీశ్వర్ రెడ్డి అత్యుత్సాహం ప్రదర్శించారు. పోలింగ్ కేంద్రం వద్ద ఉన్న మార్కెట్ యార్డ్ చైర్మన్ నారాయణమూర్తిపై చేయి చేసుకున్నారు. దీంతో ఉద్రిక్తత వాతావరణం తలెత్తింది. పోలీసులు, అధికారులు జోక్యం చేసుకోవడంతో వివాదం సద్దుమణిగింది. సమాచారం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే సుజాతమ్మ అక్కడికి చేరుకున్నారు. అనవసరంగా చేయి చేసుకుంటే సహించేది లేదని కూడా ఆమె హెచ్చరించారు. అలాగే మాచర్లలో టీడీపీ నేత జూలకంటి బ్రహ్మారెడ్డితో పాటు వందల సంఖ్యలో కార్యకర్తలను రక్తం వచ్చేలా దాడి చేశారు. నరసరావుపేట ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలపై వైసీపీ నేతలు దాడి చేసి కార్లను ధ్వంసం చేశారు. తాడిపత్రిలో ఎమ్మెల్యే పెద్దారెడ్డి, ఆయన కుమారుడు టీడీపీ నేతలపై, ఓటర్లపై కూడా దాడులకు పాల్పడ్డారు. గుంటూరు వైసీపీ ఎంపీ అభ్యర్థి కిలారు రోసయ్యను అభివృద్ధి గురించి ప్రశ్నించినందుకు మహిళలపైకి కారుతో దూసుకెళ్లారు. ఇక చీరాలలో టీడీపీ అభ్యర్థి ఎంఎం కొండయ్యపై దాడికి పాల్పడ్డారు. శ్రీకాకుళం అభ్యర్థి గొండు శంకర్పై పోలింగ్ బూత్ వద్దే దాడికి తెగబడ్డారు. ఇక తిరువూరు నియోజకవర్గం ఖమ్మంపాడులో కేశినేని చిన్ని బృందంపై వైసీపీ మూకలు వెంటాడి మరీ దాడి చేశాయి. ఇక కార్లు కూడా ధ్వంసం చేశారు. కుర్చీలు విసిరేసి మరీ వీరంగం సృష్టించారు. మొత్తం మీద ఏపీలో ఈసారి ఎన్నికల పోలింగ్ చాలా వాడివేడిగా జరిగింది. ఎన్నో హింసాత్మక ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. ఇక వీటి మధ్యలో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇక ఏ పార్టీ అధికార పట్టాలు చేపట్టనుందో, ఏ నాయకుడు గెలుపు జెండా ఎగరవేయనున్నాడో తెలియాలంటే ఎన్నికల తేదీ వరకు వేచి చూడాల్సిందే. లావణ్య, కెమెరామెన్ సీనుతో దేవా, వన్ టీవీ న్యూస్.